ippatam గ్రామం గుంటూరు జిల్లాలో మంగళగిరి సమీపంలో ఉంటుంది ఈ గ్రామం. ఈ గ్రామానికి ఒక చరిత్ర. ఈరోజు తెలుగువారి దృష్టి అంతా కూడా ippatam గ్రామం మీదకి మళ్ళింది. ప్రపంచ దేశాలలో నివసిస్తున్న తెలుగువారికి ippatam గ్రామము పేరు వినని వాళ్ళకు కూడా ఈరోజు 5 నవంబర్ 2022 జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రంగంలో ప్రవేశించి యావత్ ప్రపంచ దేశాల్లో ఉండే తెలుగువారి దృష్టిని ఆకర్షించాడు. ఏంటి ippatam? ippatam గ్రామంలో ప్రస్తుతం నవంబరు 5 శనివారం నాడు ఒక భయానక వాతావరణం నెలకొన్నది. ఈ గ్రామంలో మార్చి 14న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ మహాసభ ఘనంగా జరిగింది. ప్రభుత్వము జనసేన పార్టీ సభ నిర్వహించడానికి అనుమతులు నిరాకరించిన సమయంలో ఇప్పటంలో ఉండే గ్రామ రైతులందరూ ముందుకొచ్చి మా పొలాలలో మీరు సభను నిర్వహించుకోండి, మా పొలాలు చదును చేసి కారు పార్కింగ్కి ఉపయోగించుకోండి అని ముందుకొచ్చి ఇచ్చారు. నభూతో నభవిష్యత్ అనే విధంగా ఎన్నడూ లేని విధంగా 2013 తరువాత ఇంత ఘనంగా సభ జరిగితే ప్రభుత్వము దద్దరిల్లిపోయింది. వైఎస్ఆర్సిపి నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రుల గుండెల్లో రైళ్లు పరిగెత్తినాయి. ఈ జనమేంటి, ఈ హంగామా ఏంటి, ఆర్భాటం చూసి ఓర్వలేక ఈర్ష్యతో మార్చి 14న సభ జరిగితే ఏప్రిల్లో ippatam గ్రామ రైతులకు, గ్రామ నివాసులకు నోటీసులు జారీ చేయటం ప్రారంభించారు. అదేం మహానగరం కాదు, అదేం పట్టణం కాదు, మున్సిపాలిటీ కాదు, ఒక చిన్న కుగ్రామం. ఆ కుగ్రామంలో ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రోడ్డు విస్తరణ కార్యక్రమం అంటూ అదొక సాకు, డ్రైనేజీ నిర్మాణం అని మరొక సాకు, ఈ విధంగా కుంటి సాకులతో నోటీసులు జారీ చేసి ఎవరైతే జనసేన పార్టీకి పొలాలు ఇచ్చి మద్దతు పలికారో వాళ్ళ ఇళ్ళన్నీ కూడా కూలగొట్టేశారు. కొంతమంది ప్రహరీ గోడలు కూడా కూల్చేశారు. ఆ విధంగా ippatam గ్రామంలో ఒక భయానక వాతావరణం సృష్టించి విధ్వంసం సృష్టించాడు ఈ ప్రభుత్వ అధికారులు. ఇది గమనించిన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వార్త తెలవగానే వెంటనే మంగళగిరి తన కార్యాలయానికి వెళ్ళి అక్కడి నుంచి ippatam గ్రామానికి ప్రయాణమైతే ఆయన కారు అడ్డుకున్నారు. వెళ్ళటానికి వీల్లేదు, మీకు అనుమతి లేదన్నారు. ప్రజాస్వామ్యాన్ని అణిచివేస్తూ, ప్రాథమిక హక్కులను అణచివేస్తూ ఒక పార్టీ అధినేత ఒక గ్రామం సందర్శిస్తానంటే, పరామర్శిస్తానంటే అనుమతి తప్పనిసరిగా రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చావో రేవో అనే వ్యక్తి ఎవ్వరికీ భయపడడు. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా భయపడేది ఉంటే కేవలం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటేనే భయం. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్నిగుండం అయిపోతుంది. ఆయన జోలికొస్తే, ఆయన అంటుకుంటే, ఆయన్ని తాకితే, ఆయన విమర్శిస్తే కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు అన్ని సామాజిక వర్గాలు మూకుమ్మడిగా 24% ఉన్న ఓటర్లు మొత్తం మూకుమ్మడిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి జనసేన పార్టీకి అండగా నిలిచే అవకాశం ఉంది. జనసేన అధినేత కారును అడ్డుకున్నారు పోలీసులు. వెంటనే కారు దిగాడు, నడుచుకుంటూ బయలుదేరాడు రోడ్డుపై. నడుచుకుంటూ వెళ్తూ ఉండగా మరో కారు వచ్చి ఆయన ఎక్కించుకుని తన కోరిక నెరవేర్చుకుని 600 అయినా నేను ippatam గ్రామం సందర్శించడం అనేది జరుగుతుంది అని చెప్పాడు. వెళ్ళాడు, ఆ గ్రామస్తులను పరామర్శించాడు. పచ్చగా కళకళ్లాడే ippatam గ్రామాన్ని విధ్వంసం ద్వారా ఒక శ్మశాన వాటికను తలపించేలా చేశారు. ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన అధికారులు కనీస విలువలకు తిలోదకాలు ఇచ్చి అక్కడుండే విగ్రహాలను కూడా కూలగొట్టేశారు. జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాన్ని కూలగొట్టారు. అలాగే మన దేశానికి ఎంతో సేవ చేసి ఉగ్రవాదుల ఆ వ్యక్తిగత సహాయకుడి యొక్క దాడికి పాల్పడి అసువులు బాసిన ఇందిరాగాంధీ విగ్రహాన్ని కూడా కూల్చేశారు. మన దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన తెలుగువాడు, మాజీ ప్రధానమంత్రి దివంగత నేత పివి నరసింహారావు విగ్రహాన్ని కూల్చివేశారు. ఈ ప్రముఖ నాయకుల యొక్క విగ్రహాలను కూల్చివేస్తూ హిందూ మనోభావాలను భంగపరిచే విధంగా, కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా అక్కడ ఉండే నంది విగ్రహాన్ని కూడా కూల్చివేశారు. ఇన్ని విగ్రహాలను కూల్చివేసిన అధికారులు అక్కడే ఆ గ్రామంలోనే రోడ్డుకు అడ్డంగా ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని మాత్రం అంటుకోలేదు. ఏమీ వివక్ష, ఏలా ఈ వివక్షని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గళమెత్తాడు. ఇప్పటమనే కుగ్రామం ఇది, కాకినాడ రాజమండ్రి రోడ్డు విస్తరణ ఏంటి మీరు చేసేది అని చెప్పి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూల్చివేతల ప్రభుత్వం, దీనికి కూల్చివేతల ప్రభుత్వాన్ని పేరు పెట్టాలి. త్వరలో ఈ కూల్చివేతల ప్రభుత్వాన్ని కూల్చివేయటానికి మేము రంగం సిద్ధం చేసుకున్నాం. మాతో కలిసి వచ్చే రాజకీయ పార్టీలతో కలిసి ముందడుగు వేయటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీలన్నీ కలిసి పోరాటం చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపుతామని గర్జించాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అక్కడ ఒక ఉదాహరణ ఇచ్చాడు. మంగళగిరి శాసనసభ్యుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి పెదకాకాని గ్రామంలో నివసిస్తుంటే ఆయన ఇంటి ముందు కేవలం 15 అడుగుల రోడ్డు, ఇరుకు రోడ్డు, ఒక వాహనం వస్తే మరొక వాహనం తప్పుకునే అవకాశం లేదు. శాసనసభ్యుడి ఇంటి ముందు ఒక నియమ నిబంధన, ippatam గ్రామంలో మరొక నియమ నిబంధన అని గళమెత్తాడు జనసేన నాయకుడు. ఒకే హెచ్చరిక జారీ చేశాడు. మేము అధికారంలోకి రాబోతున్నాం, నేను ముఖ్యమంత్రి అయిన సమయంలో ఇడుపులపాయలో అక్కడ మీ ఇళ్ల ముందు, మీ నివాసాల ముందు నేను ఒక జాతీయ రహదారిని నిర్మించే ప్రతిపాదన చేస్తున్నా, మీ ఇళ్ళు ఏమవుతాయో నేనేం చేయగలనో మీకు నా ప్రతాపం చూపిస్తానన్నాడు. జన సైనికులకు, వీర మహిళలకు, కార్యకర్తలకు, అభిమానులకు పిలిపించాడు.
ఆయన ఒక పోలీసు కానిస్టేబుల్ బిడ్డ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. పోలీసులంటే ప్రత్యేక అభిమానం. ఎక్కడ చూసినా ఎవరిని చూసినా పోలీసులంటే ఎనలేని గౌరవం ఇచ్చే వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఒక పోలీస్ కానిస్టేబుల్ రక్తం పంచుకున్న బిడ్డగా ఆ పోలీసు వృత్తిలో ఉన్న హోంగార్డులతో సహా అందరినీ గౌరవించే మనస్తత్వం. పార్టీ నాయకులకు శ్రేణులకు ఒకటే పిలిపించాడు, పోలీసులతో మనకు వివాదం వద్దు, పోలీసులతో తలపడద్దు, పోలీసులు వచ్చినప్పుడు మీరు చేతులు కట్టుకోండి, చేతులు కట్టుకుని ముందుకు సాగండి, పోలీసులను గౌరవించండి. ఇదే ఆయన ఇచ్చిన పిలుపు. అయితే పోలీసులకు ఒక హెచ్చరిక జారీ చేశాడు. అయ్యా పోలీసు ఉన్నతాధికారులారా, మీరు మహిళలపై అత్యాచారాలు జరుగుతుంటే ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. నేరాలు ఘోరాలు అనేకం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంటే ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. అధికార పార్టీకి అండగా కొమ్ము కాస్తూ నేరస్తులకు రక్షణ కల్పిస్తున్నారు పోలీసులు. మీ యొక్క విధి నిర్వహణలో నిమగ్నం అవ్వండి. ఇంకా ఈ ప్రభుత్వం ఉండేది కేవలం ఒక సంవత్సరన్నర కాలంలోనే, తదుపరి మేము అధికారంలోకి రాబోతున్నామని ఆ పోలీసులకు సున్నితంగా హెచ్చరించాడు. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అక్కడ ఉండగానే సిపిఎం అగ్రశ్రేణి నేత మధు కూడా వచ్చి వారి సంఘీభావాన్ని తెలియజేయటం అనేది ఒక విశేషముగా భావించవచ్చు. ఇప్పటంతో ప్రారంభమైన ఈ యొక్క యుద్ధం ఇక్కడితో ఆగదు. వీర సైనికులు, వీర మహిళలు, జన సైనికులు, వీర మహిళలు సాగండి, ముందుకు సాగండి, ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా మనం పోరాటం చేద్దామని పిలుపునిచ్చాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఆయన చేసింది శంకుస్థాపన కాదు, ప్రారంభోత్సవం కాదు, కూల్చివేత. చంద్రబాబు నివాసము సమీపంలో ఉన్న ప్రభుత్వ భవనమైన ప్రజా వేదిక, ఈ ప్రజావేదికకు 25 కోట్లు ఖర్చు పెట్టి నిర్మాణం చేశారు.
అవన్నీ కూడా నట్లు బోల్ట్లు అసెంబ్లింగ్ చేసి పెట్టిన భవనం. దాన్ని ఎప్పుడైనా కూడా ఒక 50 లక్షల రూపాయలు ఇస్తే నట్టులు బోల్టులు విడదీసి మనం ఎక్కడ నిర్మాణం చేయమంటే అక్కడ చేసే వెసులుబాటున, అనాలోచితంగా సిఆర్డిఏ అధికారులకు సమాచారం ఉన్నా మా రాజుగారు జగన్మోహన్ రెడ్డి గారు మా అధినేత కూల్చమన్నాడని కూల్చేశారు. ఆ విధంగా ప్రభుత్వ ధనము ప్రజల ధనము దుర్వినియోగం చేస్తూ కూల్చివేతలతో ప్రారంభించిన ప్రభుత్వ పరిపాలన త్వరలో కూలిపోబోతుందని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఘాటుగా విమర్శించాడు. నేను సహించబోను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరికి అన్యాయం జరిగినా, జన సైనికులను మీరు రెచ్చగొట్టినా నేను సహించబోను. జన సైనికులందరినీ కాపాడుకునే బాధ్యత నాది. వీర మహిళలకు అండగా నిలుస్తాను. నేను ఇక మీదట క్రియాశీలక రాజకీయాల్లో దూకుడుగా ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నానని హెచ్చరికలు జారీ చేసి వైఎస్ఆర్సిపి ప్రభుత్వానికి, పార్టీకి ప్రకంపనలు వచ్చేలా చేశాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.